వన్ టౌన్ బ్రాహ్మణ వీధిలో గల శ్రీ వసంత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం బుద్ధువారి శివాలయం ఆలయ చైర్మన్ గా పిళ్లా సుదర్శనరావు ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో ఎంపీ కేశినేని చిన్ని పాల్గొన్నారు. ఆలయ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులను అభినందించారు. ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని కోరారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ స్వామివారి వైభవాన్ని పెంపొందించాలని కోరారు. నూతన చైర్మన్ పిళ్లా సుదర్శన్ మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తామన్నారు. అనంతరం దేవస్థాన పాలక మండలి సభ్యులు చింతాడ పాల్గొన్ కుమార్, పలివెల బుజ్జి ఆనంద్, నండే విజయలక్ష్మి, ఉప్పిడి రాము, పూలూరి గంగాధర్రావు, దుర్గి భార్గవి శ్రీదుర్గ, గండికోట పుష్పావతి, సంబాని ఝాన్సీ, సిహెచ్ చంద్రశేఖర్తో ఆలయ కార్యనిర్వహణాధికారి కె వెంకటరెడ్డి ప్రమాణ స్వీకారోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, నగరాల corporation chairman Maripilla Tirumalesh, M S Baig, T D P పశ్చిమ నియోజకవర్గ పరిశీలకులు చిట్టిబత్తిన శ్రీనివాసరావు, ఎనగాల నూకాలమ్మ, అమరా గోపాలకృష్ణ, అడ్డూరి లక్ష్మణరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ బుద్ధువారి దేవస్థానం చైర్మన్గా పిల్లా సుదర్శన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం మనందరం దేవాలయం అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం ప్రారంభించి రిలీజియస్ బాడీస్కి కూడా గవర్నింగ్ బాడీ వేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ పుత్తూరు దేవస్థానం చైర్మన్గా సుదర్శన్ గారిని, ట్రస్ట్ బోర్డు మెంబర్గా మిగతా సభ్యులకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అందరికీ కూడా. తప్పకుండా రాబోయే కాలంలో మనకి పుష్కరాలు వస్తున్నాయి, దసరా ఉత్సవాలు వస్తున్నాయి. కొన్ని దసరా ఉత్సవాల సందర్భంగా, పుష్కరాల సందర్భంగా దేవస్థానం కనకదుర్గ అమ్మవారి దేవస్థానం అభివృద్ధికి కూడా ఇక్కడ మేమందరం కూడా కష్టపడుతున్నాం. దానిలో భాగంగా బుద్ధువారి దేవస్థానం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ దేవస్థానం అభివృద్ధి చాలా ఇంపార్టెంట్. ఈ కార్యవర్గం ఆ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళాలని మీ అందరికీ కూడా కోరటం జరుగుతుంది. ఇవాళ విజయవాడలో ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటైన బుద్ధువారి దేవస్థానం ఎన్నో సంవత్సరాలుగా కట్టిన దేవస్థానం. తప్పకుండా ఈ పాలక మండలి ఆధ్వర్యంలో రేపు రాబోయే పుష్కర సమయానికి చక్కగా అభివృద్ధి చెంది ఇక్కడ భక్తులకి సౌకర్యాలన్నీ కల్పించే విధంగా కృషి చేద్దాం. అంతేకాకుండా పక్కనే ఉన్న అమ్మవారికి ఇచ్చిన ప్రసాదం తయారు చేసే స్థలాన్ని కూడా వారు కొత్త బిల్డింగ్లోకి మార్చబోతున్నారు. దాన్ని కూడా ఈ దేవస్థానం యొక్క స్థలమే. దాన్ని ఇవాళ మనకి ప్రాచీన దేవాలయం బుద్ధువారి దేవస్థానం కమిటీ ప్రమాణ స్వీకారం, అందులో ముఖ్యంగా సుదర్శన్ కమిటీ సభ్యులందరికీ కూడా ముందుగా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఈ గుడి అభివృద్ధిలో తప్పకుండా వాళ్ళందరూ పాలు పంచుకుని ఈ గుడిని మరింత శోభ, మరింత భక్తులకి సౌకర్యాలు కలిగించే విధంగా ఈ కమిటీ ఉండాలని, అంతేకాకుండా ఇవాళ రేపు రాబోయే దసరా, కృష్ణా పుష్కరాలు, విజయవాడ ఉత్సవాల్లో ఎంతోమంది భక్తులు విజయవాడ నగరానికి వస్తారు. వారందరూ దర్శించుకునే విధంగా ఇక్కడ సౌకర్యాలు ఉండాలని కమిటీ వారిని కోరటం జరుగుతుంది. కమిటీ వారికి మరొక్కసారి కంగ్రాచులేషన్ తెలుపుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన సమయం నుంచి అన్ని కుల మతాలకి అతీతంగా అన్ని మత వాళ్ళకి సంబంధించిన సంఘాలకి అభివృద్ధి చెందే విధంగా కమిటీలు వేయడం జరుగుతుంది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మనం చూస్తే చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే మతాలకు అతీతంగా అందరూ కూడా దేవస్థానాలు కానీ, మసీదుల్లో కానీ, చర్చిల్లో కానీ ప్రార్థనలు జరిపి సకా మానవాళి అందరికీ కూడా శాంతి సందేశం ఇచ్చి అందరం కలిసి ఉండే విధంగా మనం చేస్తాం. చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఇదే విధంగా పశ్చిమ నియోజకవర్గంలో అన్ని కులం, అన్ని మతాల వారు కూడా కలిసి వెళ్ళే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరం కూడా అన్ని పండుగలు జరుపుకుంటా ముఖ్యంగా రేపు రాబోయే దసరాకి ముందు సిద్ధంగా ఉండాలని కమిటీ వారిని కోరటం జరుగుతుంది. ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.